Fridge clean చేసుకోవడం అంటే ఈ ఫ్రిడ్జ్ మాత్రమే క్లీనింగ్ ఉండదండి, హౌస్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి ఎంత డర్టీగా ఉందో. ఇవన్నీ కూడా ఇంకా మొత్తం ఆల్మోస్ట్ సర్దేశాను, లాస్ట్లో వీడియో చేస్తున్నాను అనమాట. ఇంక ఈ చింతపండు సర్దుదామని చెప్పి ఈ టూ బాక్సెస్ తీసి పెట్టాను. నాకు తెలిసి ఈ బాక్సెస్ సరిపోదు, అలానే నాకు కవర్లో పెట్టడం అసలు ఇష్టం లేదు, కవర్ లేకుండా పెట్టుకోవాలనుకుంటున్నా. ఇంకా తర్వాత చూడండి వెజిటేబుల్స్ కూడా కొన్ని పాడైపోయాయి. ఇవన్నీ కూడా ఇలా క్లిప్స్ తోటి లాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అయితే ఎప్పుడైనా కింద పడిపోకుండా మనకు నీట్గా ఉంటుంది. ఇంక ఈ పల్లీలు ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఆల్రెడీ కొన్ని సర్దుతూ ఉన్నాను, నీట్గా క్లీన్ చేశాను అనమాట ఇప్పుడే. ఇంకా బయట చేయాలి. ఇంక ఇవన్నీ కూడా నీట్గా సర్దాను. ఇంకా విండో కూడా ఉంది. ఈ డోర్ అంతా చూడండి ఎలా డర్టీగా అయిపోయిందో. ఇలా అన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇదంతా కూడా నీట్గా చేయాలి. అయితే హాలిడేస్ వచ్చినప్పటి నుంచి కూడా నేను ఫ్రిడ్జ్ జోలికి అసలు వెళ్ళలేదండి, పిల్లలతోటే సరిపోయిందనమాట. ఇంకా ఊరికి వెళ్తున్నాము, అటు ఇటు తిరగడానికే సరిపోయింది. ఇంక ఇప్పుడు కూడా నాకు హెల్త్ సరిలేదు, స్లోగా చేసుకుందామని చెప్పి సర్దుతూ ఉన్నాను. అసలు ఫ్రిడ్జ్ చూడడానికి నా వల్ల కాలేదనమాట, అంత డర్టీగా అయిపోయింది. అందుకోసం ఈరోజు ఈ వర్క్ పెట్టుకున్నా. నాకు మాటలు కూడా సరిగ్గా రాలేదు, మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీస్తున్నాను. చూద్దామండి చింతపండు అంతా ఈ బాక్స్లో సరిపోతుందా లేదా అని చెప్పి. ఇలాంటి బాక్స్ ఉంటే ఇంకొకటి తీసుకోవాలి, సరిపోకుంటే ట్రై చేస్తా. ఇది జొన్న పిండి, 1 కిలో జొన్నలు తీసుకొని డైరెక్ట్ అలాగే జొన్న పిండి పట్టించుకొని తీసుకొచ్చి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసా. అంతేనండి, హడావిడిలో అలా చేసేస్తామన్నమాట. ఇంకా ఇది ఇప్పుడు నేను ఒక బాక్స్లో వేసి స్టోర్ చేద్దాం అనుకుంటున్నా. అయితే నాకు ఇప్పుడు రిలాక్స్ కావాలి, కొంచెం కాఫీ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా. టైం కూడా 12:30 అయిపోయింది. కాఫీ తాగాలండి. కాఫీ తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ లేచి తినేసి తర్వాత మళ్ళీ నెక్స్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసే ప్రాసెస్లోనే ఉన్నాను. ఇంకా డోర్ అంతా క్లీన్ చేయాలి. ఆల్రెడీ గిన్నెలన్నీ క్లీన్ చేసి ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను. సో ఈరోజైతే వర్క్ హెవీగా ఉంది. ఇంకా ఇంట్లో గలీజ్గా ఉంటుందని చెప్పి రఫ్గా మొత్తం కూడా ఎక్కడివక్కడ సర్దేసి సైడ్ పెట్టేశాను అనమాట. ఇదిగో చూడండి, పల్లీలు అయితే ఈ 2 బాక్సెస్లో వేసాను. మిగిలినవి డైలీ యూస్ చేసుకోవడానికి వేసాను అనమాట. చింతపండు అయితే ఇందులో ఒక బాక్స్ అయితే ఫిట్ చేసి పెట్టేశాను. ఇలాంటివి ఇంకా 2 బాక్సెస్ కావాలి, అందుకే రెస్ట్ తీసుకుంటున్నా. బాక్సెస్ పైన ఉన్నాయి, అవి మా హస్బెండ్ వస్తే ఆ బాక్సెస్ కిందికి దింపించుకొని అందులో స్టోర్ చేసేసి ఇక్కడ స్పేస్ ఉంది కదా, ఇక్కడ పెట్టాలి అనుకుంటున్నా. ఒక స్పూన్ షుగర్ వేసాను, 2 టేబుల్ స్పూన్ వరకు కాంటినెంటల్ వేసానండి. ఇంకా పాలు లాస్ట్లో ఉన్నాయి కాబట్టి మీగడ వస్తుంది అని చెప్పి నేను ఇలా స్ట్రైనర్ పెట్టాను. స్ట్రాంగ్గా కాఫీ తాగాలి అనుకుంటున్నాను, ఫుల్ హెడేక్ ఉంది. కాంటినెంటల్ చాలా బాగుంటుందండి, ఈ మధ్య నా ఫేవరెట్ అయిపోయింది. ఇంతకుముందు బ్రూ తాగేదాన్ని, ఇప్పుడు ఎక్కువగా మేము కాంటినెంటల్ యూస్ చేస్తున్నాం. ఆ బాటిల్స్ అయితే ఎన్ని ఉన్నాయో, బయట పడేయాలి అనిపించదు, ఇంట్లో పెట్టుకోవాలి అనిపించదు. గాజు గ్లాసెస్ కదండి, యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఇంట్లో పెట్టాను. ఇలా నీట్గా కలిపేసుకొని ఇప్పుడు ఇలా ఒక కప్ తీసుకొని కాఫీ ఇలా పైనుంచి పోస్తే టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. వేడి వేడిగా కాఫీ తాగేస్తే కాస్త రిలాక్స్గా అనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ అయితే వంట చేయలేదండి, ఆర్డర్ పెట్టుకొని తిన్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నా, దోశ వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం పల్లీలు ఇలా ఫ్రై చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఫ్రై చేస్తాను. కొద్దిగా అండి, 1 డ్రాప్ వేస్తున్నా అంతే. ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ఆ హీట్కి సరిపోతుంది. ఇవి ఎక్కువ కారం లేవు కాబట్టి కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి.
నేను ఎప్పుడు చట్నీ చేసుకున్నా ఇలాగే చేస్తాను. ఆల్రెడీ ఇంకా దోశ పిండి వచ్చేసి బయట తీసి పెట్టేశాను. కూల్గా ఉంటే దోశలు సరిగ్గా రావన్నమాట. అందుకోసం మనం దోశ వేసుకోవడానికి ఒక 10 నిమిషాల ముందే బయట తీసి పెట్టుకుంటే బాగా వస్తాయి. ఇంకా పచ్చిమిర్చి ఇలా బాక్స్లో పెట్టేశాను. పాపం మా ఆయన బుక్స్ కవర్స్ వేసే వరకు ఇంకా అయిపోలేదన్నమాట. ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇదేనండి నా స్పెషల్ దోశ. నాకైతే చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. పల్లీ చట్నీ, గట్టి చట్నీ అండి. ఇందులో వాటర్ అసలు వేయను, ఇలా గట్టిగానే చేస్తాను అన్నమాట. ఇంకో దోశ అయితే రెడీ అవుతుంది. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకొని మేము పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, 10:30 అవుతుంది. Amazon లో ఒక ఆర్డర్ పెట్టాను, ఆ పార్సిల్ అయితే వచ్చిందనమాట. ఇంకా మేము ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని చూస్తున్నాను. అయితే నిన్ననే కదండి ఆ ఫ్రిడ్జ్ చాలా కష్టపడి క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఇలాగే మెయింటైన్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో కూరగాయలు, ఇంకా వెజిటేబుల్స్, ఏదైనా బియ్యం పిండి ఇలాంటివన్నీ స్టోర్ చేసుకోవడానికి కవర్స్ ఆర్డర్ చేశాను. ఈ కవర్స్ అయితే చాలా బాగున్నాయి. రీయూజబుల్ కవర్స్ అండి, జిప్లాక్ కవర్స్ అన్నీ ఇందులో స్టోర్ చేసుకుంటే మనకు వెజిటేబుల్స్ అన్నీ మనకు బయటికి కనిపిస్తూ ఉంటాయి. సైజ్ వైజ్ వచ్చాయన్నమాట. స్మాల్, మీడియము, లార్జ్, కొంచెం 2 kgs అలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నవి కూడా మనం
ఇప్పుడు ఒక్కరికి ఇచ్చినాము.
వావ్, సూపర్.
స్టోర్ చేసుకోవచ్చు. 3 బాక్సెస్గా
చేయాల
చూపి చూపి.
వచ్చాయి.
చేయాల వాళ్ళు దాన్ని తాగుతే వాళ్ళు sir ఏం చేస్తాం.
ఓ my God, ప్యాకెట్ చూపింది సైజు. ఇది స్మాల్ సైజు, అది లార్జ్, ఇది మీడియం.
ఆ, ఆ.
ఇదిగో దీనిపైన ఉంటుంది స్మాల్ అని.
ఏమో తెలియదు. నాకు ఎంత చేశాడట?
2 years back నేను ఇలాంటి కవర్స్ 12 పీసెస్ సెట్ తీసుకున్నానండి. అవైతే 3 yearsగా యూస్ చేసి చాలా పాడైపోయాయి అనమాట. లాస్ట్కి 2 కవర్స్ అయితే మిగిలాయి. ఇంకా ఎక్కువ ఉండే క్వాంటిటీలో కొంచెం ఎక్కువ కవర్స్ ఉండేలాగా తీసుకుందాము అని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాను. తర్వాత ఇందులో సైజ్ వైజ్ కావాలి అని చెప్పి అంతా Amazon లో చెక్ చేస్తే నాకు ఈ సెట్ బాగా నచ్చింది. దీనికైతే రేటింగ్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇందులో వెజిటేబుల్స్ వేసేసి ఇక్కడ జిప్ లాగా కనిపిస్తుంది కదండి, ఇది క్లోజ్ చేసేదన్నమాట. ఇలా సైడ్కి లాగేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇందులో వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా వస్తాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటిని మళ్ళీ మనం వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకొని మళ్ళీ వీటిని యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎక్కువ రోజులు వస్తాయండి, మీ అందరికీ యూజ్ అవుతుంది తప్పకుండా. అందులో ప్రైస్ కూడా చాలా తక్కువ, తక్కువ ప్రైస్కే మనకు చాలా ఎక్కువ కవర్స్ వచ్చాయి. స్మాల్ సైజ్ నుంచి లార్జ్ సైజ్ వరకు వచ్చాయన్నమాట.
హాఫ్ కేజీ వేసుకోవచ్చు, అలాగే 1 కిలో వేసుకోవచ్చు వెజిటేబుల్స్ కానీ ఏదైనా కానీ 2 kgs వరకు మనం వేసుకోవచ్చు. కవర్స్ అయితే చాలా బాగున్నాయి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మా పాప వచ్చేసి ఏడుస్తుందన్నమాట. ఇంకా కవర్స్ అన్నీ సర్దకూడదంట, వాటితో ఏమో ఆడుకోవాలంట. చూడండి అంత కాస్ట్ పెట్టి కొనుక్కొని ఏమో ఆడుకోవడానికా.